నమస్కారం, from RudraTreerudraksha and Gemstone Bengaluru నుంచి. చాలా కస్టమర్స్ మాకు అడుగుతారు, హైదరాబాద్, విజయవాడ, ఆ, ఒంగోలు, నెల్లూరు, తిరుపతి, ఆ, East Godavari district, West Godavari district, Srikakulam, Visakhapatnam నుంచి చాలా మా కస్టమరు, రెగ్యులర్ కస్టమర్స్ అంతా కూడా అడిగేది ఏమంటే, యా కలర్ రుద్రాక్ష నేను ధరించల్లా అని అడుగుతారు. కలర్ డస్ it matter అని. ఆ, ఇంటర్నెట్లో చాలా ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది. రుద్రాక్ష ఉపనిషత్తులో ఫోర్ కలర్స్ చెప్పినారు. ఆ, బ్రాహ్మణుడు, క్షత్రియుడు, వైశ్య, మళ్ళీ శూద్రుడు ఒక కలర్ వేసుకోవాలని. అట్లా ఎక్కడా లేదు, ఇది మ్యాన్ మేడ్. రుద్రాక్ష ఉపనిషత్తులో లేదు. హండ్రెడ్ అండ్ టూ ఇయర్స్గా మేము ఉన్నాము, నైన్టీన్ ట్వంటీ త్రీ నుంచి రుద్రాక్ష చూస్తాము. ఎక్కడ లిటరేచర్ లేదండి, యా బుక్లో రాయలేదండి. Don't get misled. కొత్తగా రుద్రాక్ష వచ్చినప్పుడు ఓపెన్ చేసేటప్పుడు అన్ని వైట్గానే ఉంటుంది, వైటిష్ బ్రౌన్గానే ఉంటుంది, లైట్ బ్రౌన్ ఉంటుంది, కాఫీ బ్రౌన్ అంటాం కదా, అట్లా ఉంటుంది. టైం అయినప్పుడు one week, two week, three week, four week age అయినప్పుడు రుద్రాక్ష అంతా కొంచెం డార్క్ బ్రౌన్ అవుతా పోతుంది. At a point of time black కూడా అయిపోతుంది. ఇన్ఫ్యాక్ట్ రుద్రాక్ష మనము దర్శనం దానం చేసిన తర్వాత, ధరించిన తర్వాత, ఓకే క్షమించండి, నేను తెలుగు బాగా రాదు నాకే, ప్రయత్నం చేస్తున్నాను నేను. కరెక్ట్గా ధరించినప్పుడు మన బాడీలో హీట్ ఉండేటప్పుడు రుద్రాక్ష అంతా కలర్ చేంజ్ అవుతుంది, అది కామన్. అట్లే ఊరికే పెళ్ళి కూడా మేము డైలీ రుద్రాక్ష రుద్రాక్ష డైలీ పూజలు చేస్తాం. రుద్రాక్ష ఇప్పుడు సాక్షాత్ Shiva. డైలీ పూజలు చేసినప్పుడు ఎనర్జీ అబ్జర్వ్ చేసేటప్పుడు రుద్రాక్ష కలర్ చేంజ్ అవుతుంది. Colour is not important, colour important లేదు ధరించేకి. కరెక్ట్ రుద్రాక్ష ధరించల్లా. కరెక్ట్ టైంలో కరెక్ట్ రుద్రాక్ష ధరించాలంటే మీ date of birth, time of birth పంపిస్తే మేము ఏన్షియంట్ మెథడ్ ప్రకారం కుండలి రాసి వేదిక్ మెథడ్ ప్రకారము మీ రుద్రాక్ష మీకు సూట్ అవుతుందని చెప్తాం. యా రుద్రాక్ష కూడా బ్యాడ్ లేదు, అది అర్థం చేసుకోవాలా. కరెక్ట్ టైంలో కరెక్ట్ వేసుకోవాలా. ఇప్పుడు మీకు సాడే సాతి జరిగి జరుగుతుంటే శని భగవాన్ కోసము రెండు ఏడు ముఖం రుద్రాక్ష, ఒక లవన్ ముఖి రుద్రాక్ష దా- ధ- ధరించుకోవాలా. అప్పుడు పోయి మీరు సూర్యుడు ధరించుకుంటాను, నేను ట్వెల్వ్ ముఖి రుద్రాక్ష వేసుకుంటానంటే అది కొంచెము కాన్ఫ్లిక్ట్ అయిపోతుంది కదా. అందువల్ల నేను నో rudraksha బ్యాడ్, కరెక్ట్ టైంలో వేసుకోవాలి అంతే. Okay, colour doesn't matter. RudraTreerudraksha మాకు ఫోర్ షోరూమ్స్ ఉన్నాయి బెంగళూరులో. కింద ఉండే నెంబర్లో ఫోన్ చేయండి, వెబ్సైట్ చూడండి. You will get the right quality of rudraksha. ఓం నమ శివాయ.